Hello friends, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. ముందు నుంచే చెప్తున్నాం, షెడ్యూల్ ప్రకారమే DSC జరుగుతుంది అని మన ఛానల్లో అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. దీనికి కొంతమంది అభ్యర్థులు దీనిని తప్పుపట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏదైతే మీరు షెడ్యూల్ ప్రకారం జరపడానికి మీరు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళనే సపోర్ట్ చేస్తున్నారు అనే విధంగా. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, ఈరోజు మెగా DSCపై CBN గారు కూడా క్లారిటీ ఇవ్వడం జరిగింది. అయితే మన ఛానల్ తరపున మనం రిప్రజెంట్ చేస్తాం ఎవరికి, ఎమ్మెల్సీ గారికి టైం పెంచడం గురించి, కాస్త వాయిదా వేయడం గురించి, ఒకే రోజు ఒకే పరీక్ష పెట్టాలని ఇలా అభ్యర్థనలు వెలువరిచాం. అవి కూడా సీఎం గారి దగ్గరికి వెళ్ళాయి. అయినప్పటికీ కూడా వీటన్నింటినీ కూడా వాళ్ళైతే షెడ్యూల్ ప్రకారం నిర్వహించాలనే దృఢ సంకల్పంతో మాత్రమే ఉన్నారు. CBN గారు అయితే వచ్చే విద్యా సంవత్సరం నాటికి రిక్రూట్మెంట్ కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి చెప్తున్నారు. కాస్త అటు ఇటుగా ఆగస్టు కల్లా కంప్లీట్గా నియామకాలు కూడా జరుగుతాయి అనేది వాస్తవం. సో ఎవరైతే అభ్యర్థులు సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు ప్రిపరేషన్ మీద కొనసాగించండి. మిగతా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో కాస్త మనసుని దిటం చేసుకొని ప్రయత్నాన్ని గట్టిగా చేస్తే ఖచ్చితమైనటువంటి రిజల్ట్స్ అయితే వస్తాయి. మరొక విషయంపై కూడా క్లారిటీ ఇవ్వబోతున్నాను. ఏదైతే స్కూల్ అసిస్టెంట్స్ ఉన్నారో మీరు మరింత మరింత కృషి చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మీకే ముందుగా పరీక్షలు జరిగే అవకాశం ఉంది. క్రితం వీడియోలో దీనిపై కూడా క్లారిటీ ఇచ్చాను. మీకేమైనా సీఎం చెప్పాడా ఫోన్ చేసి ఇలాంటి మాట్లాడుతున్నారు. మాకేం సీఎం గారు ఏం ఫోన్ చేయలేదండి, నారా లోకేష్ గారు కూడా ఫోన్ చేయలేదు. కాకపోతే అభ్యర్థులకు ముందుగుండా అలర్ట్స్ ఇచ్చి మిమ్మల్ని కాస్త ముందుగుండా సర్దుకునే, మానసికంగా సర్దుకునే ప్రయత్నం చేయించాలనేది మన యూట్యూబ్ ఛానల్ తరపున ఈ అప్డేట్స్ ఇవ్వడానికి రీజన్. ఇది ఎటువంటి కమర్షియల్ ఛానల్ కాదు. మీరు ముందుగుండా తెలుసుకోవడం వల్ల అది ఒక రోజా, రెండు రోజుల, వారం రోజుల, నెల రోజుల కాదు. ఉన్న సమయం చాలా తక్కువ కనుక ఒక్క రోజైనా మీకు వినియోగంలోకి వస్తుందనే అభిప్రాయంతో ముందుగుండా ఈ అలర్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. సో డియర్ సీరియస్ ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మీరు ఖచ్చితంగా ఈ ఉన్న 25, 24, 26 రోజుల సమయం ఏదైతే ఉందో దీనిని పక్కాగా పక్కాగా ప్రిపరేషన్ మీద దృష్టి పెట్టండి. వీలైనంత వరకు ముందుగా టెస్ట్ పేపర్లు కంప్లీట్ అయితే, సిలబస్ ఒక్కసారి అలా కంప్లీట్ అయితే టెస్ట్ పేపర్స్ చేయండి. ప్రతిరోజు మినిమం ఒకటికి తగ్గకుండా test paper, model test paper అయితే కంప్లీట్ చేయండి. దీని వలన ప్రతిరోజు రివిజన్ అవుతుంది. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.